హాయ్ యూట్యూబ్ ప్రజలారా, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజు మీకు రొట్టెలు చేయడం ఎలా తయారు చేయడమో చూపించబోతున్నాను, చూసేయండి. భో అలాగే భోగి వస్తుంది కదా, భోగి రోజు ఎలా ఎలాంటి రొట్టెలు చేసుకుంటారో, ఎలా ఎలా వంటలు వంటలు చేసుకుంటారు అనేది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే వేడి వేడి వాటర్లో కలుపుకోవాలి పిండి. అయితే మనకు వేడి వాటర్ అయితేనే పిండి బాగా మితువుగా సాగుతుంది, పిండి కూడా రొట్టె కొట్టడానికి కూడా ఈజీగా వస్తుంది. మంచిగా కలిపేసుకోవాలి పిండిని అంతా. వేడి వాటర్తోనే క పిండి అంతా కలిపేసుకోవాలి బాగా. వేడి వాటర్ వేయడం వల్ల అయితే ఈజీగా రొట్టె కొట్ మనం కొట్టే దాన్ని బట్టి సాగుతుంది రొట్టె అనమాట. చల్ల చల్లనీళ్ళు అయితే ఇంకా సాగదు రొట్టె కూడా, జరగదు కూడా, అతుక్కుపోతుంది. చూడండి, వీడియోలో చూపించే విధంగా రొట్టె పిండిని బాగా వేడి వేడి నీళ్ళలో బాగా పిసికాలన్నమాట. పిసికేసుకుంటా ఇట్లా పిసికేసుకోవాలి రొట్టె పిండినంతా. చాలామందికి ఈ జనరేషన్లో రొట్టెలు చేయడం అంటే చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఈ వీడియో చూసిన తర్వాత ఇంత ఈజీనే అనుకుంటారు. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టుగా కొన్ని టిప్స్ ఫాలో అవుతే ఈజీగా రొట్టె చేయగలుగుతారు రాని వాళ్ళు కూడా. చూడండి, ఇట్లా చాలా మెత్తగా మంచిగా నా నానాలన్నమాట పిండి అంతా బాగా. మన చపాతీ పిండి ఎలాగైతే సాగుతుందో అలా సాగాలన్నమాట. తర్వాత అంత పిసికేసుకున్న తర్వాత ఇలా ఉంటలు చేసి పెట్టుకోండి. ఇలా ఉంటలు చేసేసుకోండి. మీరు ఎన్ని రొట్టెలు చేసుకోవాలనుకుంటారో అన్ని రొట్టెలు చేసేసి ఉంటలు చేసి పెట్టుకోండి. రౌండ్ షేప్లో చేసేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించినట్లుగా వేడి నీళ్ళు పక్కన పెట్టుకొని ఆ నీళ్ళతోని ఆ ఉంటలను అనేసి అంత మెత్తగా వీడియోలో చూపించినట్టుగా ఇలా చేయండి. రౌండ్గా చేసేసుకొని పర్లు పర్లు లేకుండా నెర్లిస్తుంది కదా పిండి, అలా లేకుండా నీట్గా రౌండ్ షేప్లో తెచ్చుకోండి. చూడండి, నేను వీడియోలు చూపిస్తున్నాను కదా, ఇలా ఇలా చేసుకోండి. చిన్నగా ఒట్టి పిండి వేసేసుకోండి, బాగా రుద్దండి దానికి. చూడండి, ఇలాగే కొట్టాలి. ఇలా చిన్న చిన్నగా కొట్టేసుకో కొడుతున్నామంటే రొట్టె చిన్నగా జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఒట్టి పిండి కొంచెం జరిగేయడానికి కొంచెం బాగా ఎక్కువ వేసుకోవాలి రొట్టె పిండి. చూడండి, చాలా ఈజీగా చిన్నగానే చిన్న చిన్నగానే కొట్టేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ రాని వాళ్ళు చిన్న చిన్నగా కొట్టేసుకోండి.
ఫస్ట్ టైం చేసేవాళ్ళు. చూడండి వీడియోలో ఎలా కనపడుతుంది, జరుగుతుంది కదా రొట్టె, అలా జరగాలన్నమాట. మనం ఒకటే ప్లేస్లోనే కొట్టి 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 పెట్టేసినామంటే అది అతుక్కుపోతుంది, రాదు, జరగదు కూడా. ఇలా జరుగుతుందంటే రొట్టె ఈజీగా వచ్చేస్తున్నట్టే. చూడండి చక్కగా రౌండ్ రౌండ్ షేప్లో వచ్చేసింది రొట్టె. జరుగు అలా జరుపుతూ ఉండాలన్నమాట, కొడుతూ ఉండాలా, జరుపుతూ ఉండాలి రొట్టెని. అలాగైతేనే మనకు చేతిలోకి వచ్చేస్తుంది, లేదంటే లాస్ట్ అంతా కొట్టి కొట్టి పెట్టేసినామంటే లాస్ట్కి అతుక్కుపోతుంది అంతే. చూడండి ఈజీగా ఈజీగా వచ్చేస్తుంది రొట్టె అయితే. నేనైతే భోగి స్పెషల్ ఈరోజు రొట్టెలో నువ్వులు వేసుకొని రొట్టెలు చేసుకుంటారనమాట భోగి రోజు. మీలో ఎంతమంది ఇలా భోగి రోజు నువ్వుల రొట్టె చేసుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే భోగి రోజు ఇలాగే రొట్టెలు చేసుకుంటాం అన్నమాట. విత్ వంకాయ కర్రీ, గుమ్మడి గుమ్మడికాయ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ కూడా చేసుకుంటారు రొట్టెలలోకి భోగి రోజు. అది కూడా సంక్రాంతి స్పెషల్. అది చాలామంది చేసుకుంటారు, కొంతమంది కొన్ని ఏరియాలలో చేసుకోరు ఇలా నువ్వుల రొట్టెలు. చూడండి నువ్వులైతే అతుక్కుపోయి దానిలో ఆ రొట్టెని తీసేసి పెనం మీద వేసేసుకోవడమే. చూపిస్తాను చూడండి, కెమెరా పైన ఉండడం వల్ల పెనం మీద వేసేది చూపించలేదు, ఇప్పుడు చూపిస్తా చూడండి. రొట్టెని ఇలా తీ తీసేసుకోండి. నేను చేతిలో కెమెరా పెట్టుకున్నాను కాబట్టి, మొబైల్తో వీడియో చేస్తున్నాను కాబట్టి ఒక చేతిని చేసేస్తున్నాను చూడండి. కొంచెం వేగిన తర్వాత దాని మీద నీళ్లు చల్లేసుకొని రొట్టె తిప్పేసుకోవడమే. చుట్టూరు అంతా కాల్చుకోండి రొట్టెలంతా. చూడండి వంకాయ కూర భోగి రోజు స్పెషల్గా వంకాయ కూర, గుమ్మడికాయ కూర, చిక్కుడుకాయ కూర అయితే చేసుకొని తింటారు. మీరు కూడా భోగి రోజు ఇలాగే వంకాయ కూర, నువ్వుల రొట్టె ఎంతమంది చేసుకొని తింటారో కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఈజీగా చాలా అంటే చాలా ఈజీగా రొట్టెలు పొంగుతున్నాయి బాగా. చూడండి ఎవరైనా సరే ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఫస్ట్ టైం రాకపోయినా సెకండ్ టైం అయినా కూడా వచ్చేస్తుంది. చూడండి కొన్ని టిప్స్ ఫాలో అయితే నేను చెప్పినట్లుగా చాలా ఈజీగా వచ్చేస్తుంది రొట్టె రొట్టెలు అనమాట.
చూడండి, చుట్టూరు కాల్చుకోవాలి. అక్కడక్కడ మధ్యలో లాస్ట్ చివర్లు కాలవు కదా, అప్పుడు ఇలా తిప్పేసుకొని కాల్చేసుకుంటే అయిపోతుంది. చూడండి రొట్టెలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.